Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే సేమ్ వీడియో లాంగ్లో పెట్టేశాను. అదేంటంటే దానికి త్రీ టైమ్స్ వాయిస్ ఓవర్ ఇచ్చాను, త్రీ టైమ్స్ అప్లోడ్ చేసి త్రీ టైమ్స్ కూడా అది మధ్య మధ్యలో స్ట్రక్ అయిపోతుంది, చిరాకు వచ్చేసింది ఇంకా. అందుకే మ్యూజిక్ పెట్టేశాను. మీకు మాట్లాడదామని మళ్ళీ ఇది మళ్ళీ చిన్న వీడియో చేశాను, చిన్న వీడియో కింద అప్లోడ్ చేశాను అనమాట, షార్ట్ వీడియో కింద. అయితే ఈరోజు అరటికాయ ఇగురు చేశాను పిల్లల క్యారేజీకి. పిల్లలకి అరటికాయ ఇగురు చేసి ఇడ్లీ చేసి టమాటా తడక చేశాను. టమాటా తడక నేను ఎలా చేశాను, ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం నేను ఇది చేసింది, చాలా బాగా సెట్ అయింది, చాలా బాగుందన్నారు మా పిల్లలు అయితే. మా అమ్మాయి కూడా చాలా బాగుందమ్మా అన్నది, మా అబ్బాయి కూడా చాలా బాగుందన్నాడు, మా హస్బెండ్ బాగుందన్నారు, నాకు కూడా నచ్చింది టమాటా తడక. మొన్న నేను ఇది ఇది యూట్యూబ్లో షార్ట్లో చూసాను అనమాట. దీన్ని టమాటా పచ్చడి అంటారు మా ఆంధ్రాలో అయితే, ఇక్కడ టమాటా తడక అంట. టమాటా తడక ఎలా చేయాలో మీకు చెప్తాను చూడండి. వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు తొక్కలు తీసేసి పెట్టుకున్నాను. ఒక ఐదు టమాటాలు ఒక ఐదు టమాటాలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు అలా కట్ చేసి క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. అది పొయ్యి మీద కొంచెం వాటర్ వేసి ఉడికించేసాను అనమాట. చింతపండు వేయకూడదు దీంట్లో. అది ఉడికిపోయాక అది మనం చల్లారిపోయాక తొక్కలు తీసేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని దాన్ని తిరగమాత అంటారు కదా, అదే తాలింపు తాలింపు వేయాలన్నమాట. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా చెదగొట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అబ్బాయికి ఎల్లుల్లిపాయల ఫ్లేవర్ ఇష్టం ఉండదు, అందుకని ఇంగువ అయితే కంపల్సరీ వేసాను. ఇదే నేను చేసిన టమాటా తడక. ఎలా ఉందో చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా అమ్మాయి నాలుగు ఇడ్లీల కన్నా ఎక్కువ తిందో, అలాంటి చాలా ఇష్టంగా తిన్నది. ఆరు ఇడ్లీలు తిన్నది, చాలా బాగుందమ్మా అన్నది. అది ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే. మా అమ్మగారు చేసేవారు సేమ్ ఇలాగే, కానీ తాలింపు వేసేవారు కాదు. మేము టమాటా పచ్చడి అని అనేవాళ్ళం. ఈ హైదరాబాద్లో ఇలా తాలింపు వేస్తున్నారు, టమాటా తడక అంట దీని పేరు. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye, see you next video. Bye bye.